హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం మరొక కొత్త కథతోటైతే వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదామా? ఆనంద్ గవర్నమెంట్ హై స్కూల్లో టీచర్, మంచి జీతం. అతని భార్య స్వాతి. ఆనంద్కి ఇప్పుడు ముప్పై ఆరేళ్ళు. అతనికి పెళ్ళయి ఐదు ఏళ్ళు అవుతుంది. భార్య స్వాతి ఒక సంవత్సరం బాగానే ఉంది. కానీ ఆ తర్వాత గయ్యాలిలా తయారైంది. చీటికి మాటికి ప్రతి చిన్న విషయానికి భర్తతో గొడవ వేసుకునేది. ఆనంద్ తల్లిదండ్రులు రైతులు. వాళ్ళకి ఐదు ఎకరాల పొలం ఉంది. ఆనంద్తో పాటు వాళ్ళకి సృజన అనే కూతురు కూడా ఉంది. ఐదు ఎకరాల పొలం సాగు చేస్తూ పిల్లలిద్దరినీ పెంచి పోషించారు, బాగా చదివించారు. ఉన్న ఐదు ఎకరాలని పిల్లలు ఇద్దరికీ చెరో రెండున్నర ఎకరాలు ఇవ్వాలని నిర్ణయించుకుంటారు. ఇంతలో ఆనంద్కి గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా జాబ్ వస్తుంది. విజయవాడలో ఆనంద్కి జాబ్ వస్తుంది. ఆనంద్ కన్నా తన చెల్లెలు సృజన చాలా చిన్నది కావడంతో ముందు ఆనంద్కి పెళ్లి చేయాలని వాళ్ళ తల్లిదండ్రులు నిర్ణయించుకుంటారు. అలాగే తెలిసిన వాళ్ళ ద్వారా స్వాతి సంబంధం ఆనంద్కి వస్తుంది. మంచి కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి కావడంతో స్వాతిని ఇచ్చి ఆనంద్కి వివాహం జరిపిస్తారు. ఆనంద్కి పెళ్ళైన తర్వాత తన రెండున్నర ఎకరాల పొలం అమ్మేసి విజయవాడలో సొంత ఇల్లు కట్టుకుంటాడు. తల్లిదండ్రులను, చెల్లెల్ని తన దగ్గరకు వచ్చేయమని తనే చూసుకుంటాను అని చెప్తాడు. అలాగే ఆనంద్ వాళ్ళ తల్లిదండ్రులు సృజన, ఆనంద్ వాళ్లతో కలిసి ఉంటారు. స్వాతి ఒక సంవత్సరం బాగానే ఉంటుంది. కానీ ఆ తర్వాత నుంచి మారిపోతుంది. ప్రతి చిన్న విషయానికి భర్త మీద అరవడం, చిరాకు పడడం చేస్తూ ఉండేది. అత్తామామలు ఆడపడుచు భర్త సొమ్ము తింటున్నారు అని స్వాతి అక్కుసు. ఒకరోజు అనుకోకుండా ఆనంద్ వాళ్ళ అమ్మా నాన్న యాక్సిడెంట్లో చనిపోతారు. దాని తర్వాత సృజన బాధ్యత మొత్తం ఆనంద్ పైన పడుతుంది. తనని చదివించి పెళ్లి చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంటుంది. అది స్వాతికి నచ్చదు. కాబట్టి భర్తతో అన్ని విషయాలకు గొడవలు పడుతూ ఉంటుంది. ఆనంద్కి మనశ్శాంతి లేకుండా చేసేది. ఆనంద్ వాళ్ళ ఎదురింట్లో దయమంతి ఉంటుంది. తనకి ముప్పై రెండేళ్ళు. తనకు ఆరేళ్ళు ఏళ్ల కూతురుంది. తనకు పెళ్ళైన మూడు సంవత్సరాలకు భర్త హార్ట్అటాక్తో మరణిస్తాడు. దయమ దమయంతి భర్త ఎస్టీఐలో క్లర్క్గా వర్క్ చేస్తాడు. భర్త చనిపోయిన తర్వాత ఆ ఉద్యోగం దమయంతికి వస్తుంది. వాళ్ళ ఇంటికి కొంచెం దూరంలో ఉన్న పార్క్లో రోజు సాయంత్రం వాకింగ్ చేయడం దమయంతికి అలవాటు. అదే పార్క్లో ఆనంద్ కూడా వాకింగ్ చేస్తూ ఉంటాడు. ఎదురుంటి వాళ్ళు కావడం చేత ఒకరినొకరు పలకరించుకోవడం, కష్టసుఖాలు మాట్లాడుకోవడం అలవాటయ్యింది. పరిచయం కాస్త స్నేహంగా మారింది. ఇంట్లో ఆనంద్కి ఉన్న చిరాకులకు దమయంతి మాటలు కొంచెం స్వాంతన ఇచ్చేవి. మనిషి లోపల ఉన్న హార్మోన్ల కారణంగా రకరకాల రియాక్షన్స్ జరుగుతాయి. వాటి వల్ల మనకు రకరకాల ఫీలింగ్స్ వస్తాయి. కాకపోతే ఆ ఫీలింగ్ని, ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోగలడం మన చేతుల్లోనే ఉంది. ఆ ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకున్నవాడు గొప్పవాడవుతాడు. కంట్రోల్ చేసుకోలేనివాడు ఎమోషన్స్లో పడిపోయి జీవితం నాశనం చేసుకుంటాడు. ఇక్కడ ఆనంద్కి కూడా దమయంతి నుంచి ఏదో కావాలి అనిపిస్తుంది. తనతో మాట్లాడేటప్పుడు కావాలని తన మీద చేతులు వేసి మాట్లాడేవాడు. దమయంతి కూడా అడ్డు చెప్పేది కాదు. అయితే ఆ చనువుని ఇంకాస్త ముందుకు తీసుకువెళ్తా ఫోన్లో రొమాంటిక్గా చాట్ చేసుకునేవాళ్ళు. దమయంతి మీద కోరిక ఆనంద్కి బాగా పెరిగిపోయింది. తన స్నేహితుడిని తన రూమ్ ఒక పూటకి ఆనంద్కి ఇవ్వమని అడుగుతాడు. తన స్నేహితుడు కూడా అలాగే ఆనంద్కి రూమ్ ఇస్తాడు. దమయంతి ఆనంద్ ఇద్దరూ ఆ రూమ్లో కలుసుకుంటారు. మనకి ఏమీ ప్రాబ్లం కాదు కదా ఆనంద్ అని దమయంతి తనని అడుగుతుంది. లేదు, ఏం ప్రాబ్లం లేదు అని ఆనంద్ దమయంతికి భరోసా ఇస్తాడు. భార్యతో సంసార సుఖం లేని ఆనంద్ కోరికతో దమయంతిని గట్టిగా హత్తుకున్నాడు. దమయంతి ఎద ఆనంద్కి తగులుతుంది. ఆనంద్లో కోరిక ఇంకా పెరిగిపోతుంది. తన పెదవులతో దమయంతి పెదవులను ముడిచివేస్తాడు. ఊపిరి అందడం కష్టమైనంత వరకు ఇద్దరు గాఢంగా ముద్దు పెట్టుకుంటారు. తర్వాత తన మెడపై ముద్దు పెడతాడు. తమకంగా ఆనంద్ అని మూలుగుతుంది దమయంతి. ఇక ఆగలేక దమయంతి చీర తీసేశాడు. జాకెట్ హుక్స్ విప్పుతూ ఆమె మొహాన్ని ముద్దులతో ముంచెత్తి వివస్త్రను చేస్తాడు. ఇప్పుడు దమయంతి పూర్తి నగ్నంగా ఉంది. అలా చూడగానే ఆనంద్ ఆగలేక ఆమె మీద పడి ఆక్రమించుకుంటాడు. అలా వాళ్ళిద్దరి శరీరాలు పెనవేసుకుంటాయి. రసకేళిలో ఇద్దరూ తన్మయత్వం చెంది స్వర్గంలో తేలియాడుతారు. తర్వాత ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోతారు. ఆనంద్లో చాలా మార్పు వస్తుంది. మునుపటిలా తన భార్య ఎన్ని మాటలన్నా చిరాకు పడినా ఆనంద్ పెద్దగా పట్టించుకోవటం లేదు. ఎందుకంటే తను దమయంతికి అలవాటైపోయాడు. స్వాతికి అది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆనంద్ దమయంతి రోజు పార్కులో కలుసుకుని మాట్లాడుకునేవారు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళిద్దరూ మళ్ళీ కలుసుకోవాలని అనుకుంటారు. ఆనంద్ తన ఫ్రెండ్ని అడిగి మళ్ళీ రూమ్ను ఏర్పాటు చేస్తాడు. ఇద్దరూ మళ్ళీ కలుసుకుంటారు, రసకేళి సాగిస్తారు. అయితే ఈసారి స్వాతి తమ స్నేహితురాలిని కలవడానికి ఆ ఏరియాకు వస్తుంది. అనుకోకుండా అక్కడ ఆనంద్ దమయంతులు రూమ్లో నుంచి రావటం చూస్తుంది. స్వాతి చూడడం మాత్రం ఆనంద్ దమయంతులు చూడరు. స్వాతికి ఏం జరుగుతుందో అర్థమైపోతుంది. చాలా బాధపడుతుంది. కానీ ఇప్పుడు తను ఆవేశపడితే తన కాపురం కూలిపోతుంది. అందరిలో తన కుటుంబం పరుగు పోతుంది. అందుకనే తెలివిగా ఆలోచించింది స్వాతి. అసలు తప్పు జరగడానికి మూలం ఎక్కడో గ్రహించింది. భర్తతో చాలా ప్రేమగా ఉండటం మొదలుపెట్టింది. తన అందాలతో భర్తను కవ్వించింది, మైమరిపించింది. ఇప్పుడు ఆనంద్ తనతో పెళ్ళైన కొత్తలో ఎలా ఉండేవాడు అలానే ఉంటున్నాడు. తర్వాత ఒకరోజు దమయంతిని కలిసింది. వాళ్ళ మధ్య జరిగేది అంతా తనకు తెలుసు అని దమయంతికి వివరించింది.
ఇలాంటి పనులు చేసేవారిని సమాజం గౌరవించదు అని వాళ్ళకి చాలా పేర్లు పెడుతుంది అని చెప్తుంది. దమయంతికి కూడా ఒక కూతురు ఉంది అని, ఈ విషయం బయటపడితే తన కూతురి భవిష్యత్తు కూడా నాశనం అయిపోతుంది అని చాలా సౌమ్యంగా వివరిస్తుంది. తన భర్తకు దూరంగా ఉండమని, తన కాపురంలో ఇంకా కలుగు చేసుకోవద్దని చెబుతుంది. ఈ విషయాలు ఎప్పుడు ఆనంద్కి చెప్పొద్దు అని చెప్తుంది. స్వాతి మాటలకు భయపడిన దమయంతి ఆనంద్కి దూరంగా ఉండటం ప్రారంభిస్తుంది. ఆనంద్ తనని కారణం అడిగినా చెప్పదు. కొద్ది రోజులకి ఆనంద్ దమయంతిని మర్చిపోతాడు. భార్యతో పిల్లలతో కలిసి సంతోషంగా జీవిస్తాడు. ఇక్కడ స్వాతి తన చాకచక్యంతో తన కాపురాన్ని నిలబెట్టుకుంది. చాలామంది ఆడవాళ్ళు ఆ విషయంలో పొరపాటు చేస్తూ ఉంటారు. ఆవేశంతో అక్కడికక్కడే నిలదీయాలని అనుకుంటారు. దానివల్ల వాళ్ళ కాపురాలు నాశనమైపోతుంటాయి. తప్పు చేయని మనిషి ఉండడు. సమస్య వచ్చినప్పుడు దానిని మనం ఎలా పరిష్కరించాము అనే దానిపైనే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇది మన సమాజంలో జరిగే ఒక కథ. ఎవరిని ఆశించి ఎవరిని ఒకరిని వేలెత్తి చూపించిన కథ అయితే కాదండి. కథ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని కథలతోటి మిమ్మల్ని ఎప్పుడు అలరిస్తూనే ఉంటాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఉంటాను మరి. నమస్తే.